ఒకసారి పట్టుకోండి, ఫోటో తీస్తా నీట్గా.
ఆంధ్ర రాష్ట్ర తొట్టతొలి ముఖ్యమంత్రి, మరి బ్రిటిషర్లకు ఎదురొడ్డి స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి గొప్ప మహనీయులు టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి ఈ రోజున మరి శంకరవిలాస్ కూడలిలో ప్రకాశం చౌక్ సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. ఏదైతే నేటి సమాజం యువత కూడా మరి వాళ్ళ రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా స్వర్గీయ టంగుటూరి ప్రకాశం పంతులు గారిని ఆదర్శంగా తీసుకొని పయనించాల్సినటువంటి సందర్భాలు నేడు ఉత్పన్నమవుతూ ఉన్నటువంటి సందర్భం. మరి ఎవరైతే బ్రిటిషర్లను ఎదురొడ్డి మరి మన స్వాతంత్రోద్యమంలో మరి గాంధీ గారితోనూ ప్రముఖులతోనూ క్రియాశీలకంగా పాత్ర పోషించినటువంటి గొప్ప సంస్కరణవాది టంగుటూరి ప్రకాశం పంతులు గారు, వారి జయంతిని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా భవిష్యత్తులో ఒక పండుగలాగా, అలానే వారి వారికి ఒక మంచి చితి సింహాన్ని మరి రాజధానిలో కూడా నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క టంగుటూరి ప్రకాశం పంతులు గారికి ఒక శృతి వనాన్ని ఏర్పాటు చేయాలని ఈ యొక్క జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కీర్తిశేషులైనటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జన్మదినాన్ని నూట యాభైవ జన్మదినాన్ని సందర్శించుకొని ఈ రోజున ఎంతోమంది ముఖ్యమంత్రులను చూస్తున్నాం, ఎంతోమంది చేస్తూనే ఉన్నారు. కానీ ముఖ్యమంత్రిగా ఆయన ఉమ్మడి రాష్ట్రాల్లో పనిచేసినటువంటి కూడా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అలాగే ఆయన గుర్తు చేసుకుంటూ ఈ రోజున బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య తరఫున ఆయనకు వర్ధంతికి నివాళులు అర్పిస్తూ జయంతికి ఆయనకి శుభాకాంక్షలు జయంతి సందర్భంగా ఇట్లాగే టంగుటూరి ప్రకాశం పంతులు గారిని అసెంబ్లీలో కానీ అసెంబ్లీలో ఖచ్చితంగా ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి జయంతి రోజు కానీ వర్ధంతి రోజు కానీ ఆయనకి గవర్నమెంట్ అధికారికంగా సెలవు దినాలు ప్రకటించాలని కూడా మేము కోరుకుంటున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాము. జయంతి రోజు కానీ వర్ధంతి రోజు కానీ ఆయన సెలవు దినాలు అధికారికంగా గవర్నమెంట్ సెలవు దిన సెలవు దినంగా ప్రకటించాలని కూడా కోరుకుంటూ సెలవు.
ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఉమ్మ గుంటూరు జిల్లాలో ఉమ్మడి గుంటూరు జిల్లాగా ఉండగా ఇప్పుడు ప్రకాశం జిల్లాగా అయింది.
ఉమ్మడి ఉమ్మడి మద్రాసు రాష్ట్రం.
అంతకుముందు గుంటూరు ఉమ్మడి జిల్లాలో ప్రకాశం గారు జన్మించారు. ఆయన స్వతంత్రం కోసం అట్లాగే కాంగ్రెస్ యొక్క వ్యవస్థాగత వ్యవహారాల్లో కూడా జటిలమైనటువంటి విషయాలను కూడా ఆయన పరిష్కరించేవారు. రాజకీయంగా లాయర్గా బాగా సంపాదిస్తూ రాజకీయంగా నైతిక విలువలతో అప్పటి సం ప్రజాస్వామ్యం కోసం బ్రిటిష్ వాళ్ళ మీద ఇది చేసి స్వాతంత్ర దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళలో ప్రథముడు. తొలి ఆంధ్ర రాష్ట్రానికి కూడా తొలి ముఖ్యమంత్రి. ఆంధ్ర రాష్ట్రం తమిళనాడు నుంచి విడిపోయింది, తర్వాత ఆంధ్రాలోంచి తెలంగాణ విడిపోయింది, కానీ తెలంగాణలోంచి ఆంధ్ర విడిపోలేదు. ప్రతి ఒక్కళ్ళు అదొకటి గ్రహించాలి. ఆంధ్రాలోంచి తెలంగాణ విడిపోయింది కానీ తెలంగాణలోంచి ఆంధ్ర విడిపోలేదు. కానీ మొట్టమొదటి ముఖ్యమంత్రి అనేది టంగుటూరి ప్రకాశం గారే. వారు దే దేశ సేవ కోసం తన కుటుంబ ఇవి ఏవి పట్టించుకోకుండా ప్రజాస్వా ప్రజా సంరక్షణ ధ్యేయంగా చేసినటువంటి గొప్ప త్యాగశీలి. వారిని ఆదర్శంగా తీసుకుని ప్రస్తుత రాజకీయ నాయకులు ఒక వన్ పర్సెంట్ అన్నా అవగాహన చేసుకుంటే ప్రజలు ధన్యులవుతారని ఆశిస్తున్నాం.